మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ కావలి వైసీపీ ఆధ్వర్యంలో భారీగా ర్యాలీ నిర్వహించడం జరిగింది కావలి మాజీ ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు భారీగా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు కావలిలోని ఆర్ఎస్ఆర్ కళ్యాణ్ మండలం నుంచి బయలుదేరిన ఈ ర్యాలీ పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ మీదుగా కొనసాగింది అనంతరం తిరిగి కాబలి ఆర్డీఓ కార్యాలయం వరకు చేరుకున్నారు అనంతరం కాబులి ఆర్డీఓ కార్యాలయంలో ఇంత పత్రం అందించడం జరిగింది ఈ సందర్భంగా వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు ప్రైవేట్ పనులు చేస్తే వైద్య విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారని ఆరోపించారు ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రైవేటు పరం చేసే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోటి సంతకాల కార్యక్రమాన్ని భారీగా చేపట్టడం జరిగిందని వివరించారు ఈ కార్యక్రమంలో కాబల్ నియోజకవర్గ వైఎస్ఆర్ పరిశీలకుడు ధనంజయ రెడ్డితో పాటు కావలి నియోజకవర్గంలోని వైసీపీ నేతలు కార్యకర్తలు అభిమానులు భారీగా పాల్గొనడం జరిగింది కావలి పోలీసులు ముందు జాగ్రత్త చర్యగా భారీ బందోబస్తు పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరిగింది

ముఖ్యమంత్రి వారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రం అంతటా కూడా ఈ ప్రభుత్వ కావేది ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పదం ఒక సొంత వ్యక్తులు చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రి చేపట్టడం జరిగింది అందులో భాగంగా కావలి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్న సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం మేము చెప్పిన వెంటనే ఈరోజు వేగాదిగా మన నాయకులు కార్యకర్తలు కూడా రావటం దీనికి నిరసన తెలియజేయటం నిజంగా చాలా సంతోషం ఉంది వాళ్ళ తండ్రి అయిన రాజశేఖర రెడ్డి గారు మన పేద పిల్లలంతా కూడా బాగా చదువుకోవాలి ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదివి ఉన్నత చదువు చదివి డాక్టర్స్ గాను ఇంజనీర్ గాను గాయగా గాను సీఏ గాను ఐఏఎస్గానో తయారు అవ్వాలని చెప్పి ఉన్నత విద్య చదువుకునేదానికి ఫీజు గంబర్స్మెంట్ పథకాన్ని పెట్టి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దేశంలో మొట్టమొదటిగా ప్రారంభిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద విద్యార్థులు చదువుకునే దానికి ఎంతటి ఫీజైనా సరే ఆ నేను నేనున్నాను నేను చదివిస్తాను అని ఒక ఉన్నత విద్యే కాకుండా చిన్న పిల్లలు చదువుకుంటున్న స్కూల్స్ వాటి ఊపు మార్చడమే కాకుండా నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నింటినీ కూడా ఏ విధంగా చేయించాడు సిబిఎస్ఈ సిలబస్ ఏ విధంగా పెట్టించాడు ఈరోజు విద్యార్థులు చదువుకుంటే జీవితంలో వారు ఉన్నత స్థానాలు పోతారు వారి కుటుంబాలు బాగవుతాయి అని ఈ ఈరోజు పేద విద్యార్థులకి నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటే ఒక చదువు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రములో ఏ రాష్ట్రములో వేరే విధంగా గతంలో పదకొండు కాలేజీ ఉంటే పదిహేడు కాలేజీలు శాంక్షన్ చేయించి వాటికి ర్యాండ్ కేటాయించి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడు కాలేజీ ప్రారంభించి అడ్మిషన్స్ చేయించి ఇంకొక ఆరు కాలేజీ వాటిని ఈ సంవత్సరం ప్రారంభించే దిశగా అన్ని ఏర్పాటు ఏర్పాటు చేస్తే మిగతావి కన్స్ట్రక్షన్ దశగా ఉంటే వాటిని ఇంకొక నాలుగు వేల కోట్లు పెడితే ఆ కాలేజీ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి మన పేద విద్యార్థులందరూ కూడా డాక్టర్స్ అయ్యేదానికి ఫీ ఉచిత సీట్లు వస్తాయి వాటితో పాటు హాస్పిటల్స్ వస్తాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా అభివృద్ధి అవుతాయి వాటి పేదవాళ్ళందరికీ కూడా ఉచితంగా మనం వైద్యం అందించవచ్చు అని ఒక మంచి సదు సదుద్దేశంతో వాటిని ఈరోజు ప్రారంభిస్తే వాటిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రక్షగా కోట విలువ చేసే ఆ ప్రభుత్వ ఆస్తుని తన వాళ్ళకి తన తొత్తులకి ఈరోజు ప్రైవేట్ పగం చేసే విధంగా ఇవ్వటం ఎంత మాత్రం సభ ఈ ఈరోజు మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వం చేస్తున్న దురాగతాన్ని ఈరోజు మా నిరసన తోటి ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు కుటుంబ ప్రభుత్వం కవి తెగవీ పేద ప్రజలకు మంచి తాగావి ఆ విధంగా చెయ్యాలి అని ఈ నిరసన కార్యక్రమాన్ని చేశాం దీనివలన ప్రభుత్వ ఆస్తులు కాపాడటమే కాకుండా అందరికీ వైద్యం అందుద్ది ఉచితంగా వస్తాయి అని ఒక మంచి సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిరసన కార్యక్రమంతో పాటు దీనికి ముందు కోటి సంతకాయ సేకరణ కూడా ప్రారంభించడం జరిగింది కావలి నియోజకవర్గంలో కొన్ని అనుభవ కాగా వల్ల నా మీద అక్రమ కేసులు పెట్టినందువల్ల నేను అందుబాటులో లేకపోయినా కూడా మా అందరూ కూడా కలిసి కట్టుగా ప్రతి ఒక్క మండలంలో ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క వార్డుగో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేసి కోటి సంతకాల సేకరణని ఏ విధంగా చేశారో మీ అందరికి కూడా తెలుసు ఈరోజు దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను చేతి ఎత్తి నమస్కరిస్తా ఉన్నాను అదేవిధంగా ఈరోజు ఈ ఉద్యమాన్ని ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలి ఆయనకి ఆ వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధి ప్రసాదించాలి ఈ కావేదిని ప్రభుత్వ పదం కాకుండా ఇచ్చిన జీవోన్ని కూడా రద్దు చేసి ప్రభుత్వానికే ప్రైవేటు పదం కాకుండా ప్రభుత్వానికే ఈ కావేతు ఉండేటట్టు ప్రభుత్వమే నడిపేటట్టు ఉండాలని కూడా నేను కోరుతున్నాను ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ కావేది భాగము అంటే ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ ఎందుకు గవర్నమెంట్ ఆఫీస్ ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎందుకు గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు అంటే వీటన్నింటినీ కూడా నడపలేమని మేము ప్రైవేట్ పరం చేస్తారా అని మేము ఈరోజు అడుగుతా ఉన్నాం కాబట్టి ఇటువంటివి చేసేదాన్ని మేము నివసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం దీనికి సహకరించిన డిపార్ట్మెంట్ వారికి కావచ్చు పోలీసు డిపార్ట్మెంట్ వారికి కావచ్చు అదేవిధంగా ఈ కార్యక్రమం పంచుకున్న ప్రజలకు కావచ్చు కావాలని నేర్చుకో ప్రజలకు కావచ్చు మా నాయకులు అందరికీ మా కార్యకర్తలకి అందరికీ కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ మీడియా సోదరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సాగిస్తున్నాను